విశాఖ ఉత్తర నియోజకవర్గం నలభై ఆరవ వార్డులో రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో డ్రైనేజీలు, రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన కేకే రాజు. ఈరోజు నలభై ఆరవ వార్డు కార్పొరేటర్ సతీష్ ఆధ్వర్యంలో రోడ్ల పనులకు శంకుస్థాపన చేసిన ఉత్తరాంధ్ర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు. కేకే రాజు మీడియాతో మాట్లాడుతూ రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో నలభై ఆరవ వార్డులో రోడ్ల విస్తరణ పనులకు శంకుస్థాపన చేశామని, ఇదే విధంగా మరిన్ని అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తామని కేకే రాజు అన్నారు.
మేయర్ కట్టమూరి సతీష్ గారి ఆధ్వర్యంలో తొంభై ఎనిమిదిన్నర లక్షల రూపాయలతో ఒక డ్రైనేజీ సంబంధించి, రిటైనింగ్ వాల్స్ సంబంధించి, డ్రైన్స్ సంబంధించి కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలతో కోటి డెబ్బై ఆరున్నర లక్షల రూపాయలతో రోడ్డు విస్తరణ సంబంధించి, రోడ్డు పునరుద్ధరణ పనులకు సంబంధించి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. సుమారు రెండు రెండు కోట్ల డెబ్బై లక్షల పైచీలకు నిధులతో, డెబ్బై ఐదున్నర లక్షల పైచీలకు నిధులతో ఈ కార్యక్రమంలో పాల్గొన్న కోఆప్షన్ మెంబర్ సేనాపతి అప్పారావు గారికి, అధికారులకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నలభై ఆరో వార్డు కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవే కాదు, ఈరోజు మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పటికప్పుడు అన్ని స్థాయిల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కూడా ప్రజాక్షేత్రంలో పర్యటించి ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ప్రజలకి ఎలాంటి వివక్ష లేకుండా కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ఏ విధంగా అయితే అర్హత ఉన్న చిట్ట చివరి లబ్ధిదారు వరకు కూడా సంక్షేమాన్ని అందించామో అదే రీతిలో మౌలిక వసతులకు సంబంధించి రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, స్కూల్స్ కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, వీధి లైట్లు కానీ, ఎలక్ట్రికల్ సమస్యలకు సంబంధించి కానీ, పార్క్స్ కానీ, అన్ని మౌ మౌలిక వసతులకు సంబంధించి గతంలో ఎవరూ కూడా చేయలేనటువంటి విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయల నిధులను వెచ్చించి ఈ నియోజకవర్గ అభివృద్ధికి వెచ్చించడం జరిగింది. ఇవే కాదు, గడప గడపకే మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆ కార్యక్రమంలో కూడా ప్రజల దగ్గర నుంచి వచ్చిన వినతులను, విజ్ఞప్తులు కూడా స్వీకరించి వాటిని కూడా హై ప్రయారిటీ చేసి ప్రతి సచివాలయ పరిధిలోని ముఖ్యమంత్రి గారి ఫండ్స్ నుంచి కూడా ప్రతి సచివాలయానికి ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి పనులన్నీ కూడా చేయడం జరిగింది. తప్పకుండా ఈరోజు ఎన్నో దీర్ఘకాలిక సమస్యలు, ఇవి ఒకటే అభివృద్ధి పనులే కాదు, గతంలో ఉన్న పాలకులు చేతకానితనం వల్ల, గతంలో ఉన్న పాలకులు అసమర్థ పరిపాలన వల్ల పరిష్కారం కాకుండా ఉండిపోయిన అనేక సమస్యలకి ఈరోజు శాశ్వత పరిష్కారం చూపించి ఈ నియోజకవర్గంలో రోడ్స్కి సంబంధించి, రోడ్డు విస్తరణకు సంబంధించి కానీ, సచివాలయాలకు సంబంధించి కానీ, హాస్పిటల్కి సంబంధించి కానీ, బరియల్ గ్రౌండ్ సంబంధించి కానీ, పార్కు సంబంధించి కానీ, కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి కానీ అభివృద్ధి చేయడం జరిగింది. మా లక్ష్యం నిరంతరం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ ఉంటూ ప్రజాసేవ చేయటమే మా అందరి ముందున్న లక్ష్యం. తప్పకుండా ప్రజాభిప్రాయాన్ని గౌరవించి మరింత మెరుగ్గా సుపరిపాలన అందిస్తాం.
ఈరోజు జీవీఎంసీ సంబంధించి నలభై ఆరో వార్డులో ఏదైతే గౌరవ ముఖ్య అతిథి నెట్కాప్ చైర్మన్ మరియు మా ఉత్తర సంబంధించిన గారి ఆధ్వర్యంలో ఆయన తాలూకా కృషి ఫలితంగా ఈరోజు మన సంబంధ తాడిచెట్టుపాలెం హైవే నుంచి కైలాసపురం అంటే డిఆర్బి గ్రౌండ్స్ పైకి వెళ్ళేంత వరకు ఏదైతే పైన డంప్ రోడ్ వరకు కూడా సుమారు కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలతో రోడ్డు విస్తరణ పనులు ఈరోజు చేయడం స్టార్ట్ చేశాము. అదేవిధంగా ఏదైతే అటు అంటే ఈ రోడ్డుకి ఇరువైపులో ఉన్న డ్రైనేజ్ ఏదైతే ఉందో దాని మీద ఫుట్పాత్తో కానీ వాటితో పాటు సెంటర్ డివైడర్తో కలిపి మొత్తం సుమారు తొంభై ఆరు లక్షల రూపాయలతో తొంభై ఏడు తొంభై ఎనిమిది లక్షలతో ఇరువైపులా డ్రైనేజీ మరియు సెంట్రల్ పార్కింగ్ మొత్తం అంతా కలిపి అది కూడా శాంక్షన్ అయింది. ఏదైతే రోడ్ ఏదైతే ఆల్రెడీ శాంక్షన్ ఉంది, కొత్తదిగా ఏదైతే శాంక్షన్ చేశారో అది గౌరవ మేయర్ గారు, గౌరవ నెట్కాప్ చైర్మన్ మరియు కమిషనర్ గారికి మన నలభై ఆరో తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే సుదీర్ఘంగా ఉన్న సమస్య ఇది. ఇది నాకు తెలిసి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఈ రోడ్డు వేసిన పరిస్థితి అయితే లేదు. ఈ ఆల్మోస్ట్ రెండు శతాబ్దాలు రెండు శతాబ్దాల తర్వాత ఈరోజు ఈ రోడ్డు పనులు ఈ రోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. మాక్సిమం ఒక వన్ మంత్లో ఈ రోడ్డు పనులు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఈ వార్డుకి సంబంధించి ఆల్రెడీ మొన్నే కౌన్సిల్ సుమారు ఆరు కోట్ల రూపాయలు అప్రూవల్ కూడా తీసుకోవడం జరిగింది. ఏదైతే శాంతినగర్ సచివాలయం ఏదైతే ఉందో దాని కమ్యూనిటీ హాల్ గాను, అదే దీర్ఘకాల సమస్య ఏదైతే ఉందో మన కస్తూరి నుంచి పైన గడ్డ లక్ష్మీనారాయణపురం నుంచి ఐ వరకు ఉన్న గడ్డ ఏదైతే ఉందో సుమారు మూడున్నర కోట్ల రూపాయల తాలూకా శాంక్షన్ కూడా ఆల్రెడీ తీసుకుంది. దానికి కూడా టెండర్ ప్రాసెస్ ఉంది. అదేవిధంగా ఏదైతే శాంతినగర్ సచివాలయం ఉందో ఆ బిల్డింగ్ తాలూకా ఏదైతే ఆ బిల్డింగ్ కూడా కొత్తగా సచివాలయం మూవ్ చేస్తూ అక్కడ కూడా కొత్తగా జీ ప్లస్ వన్తో కొత్తగా కమ్యూనిటీ హాల్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేకే రాజు చెప్పినట్టు సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా రెండింటిని రెండు కళ్ళ కింద చూసుకుంటూ ఆ సంక్షేమ పథకాలు ఏదైతే మన సచివాలయం ద్వారా డీబీడీ ద్వారా ఏదైతే మనం లబ్ధిదారులు అందజేస్తున్నామో, అదేవిధంగా అభివృద్ధి పనులకు సంబంధించి మన ఉత్తర నియోజకవర్గం సంబంధించి జీవీఎంసీ నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు జీవీఎంసీ అందజేస్తూ అన్ని చోట్ల రోడ్లు కానీ ఇంటీరియర్స్ ప్లేసెస్లో కూడా స్లమ్స్లో కూడా ప్రతి చిన్న చిన్న రోడ్లు కూడా వదలకుండా అన్నింటిలో కూడా అక్కడ డ్రైనేజ్ సమస్యలను తీర్చడం జరుగుతుందని తమ ద్వారా మీడియా మిత్రుల ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.